Hi friends, welcome to my channel. Tech Mahindra నుండి మనకి వర్చువల్ హైరింగ్ అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నారండి. దీనికి salary two point five lakh per annum నుండి ఫైవ్ ల్యాక్ పర్ యానం వరకు కూడా ఉంది ఈ జాబ్కి. అండ్ దీనికి మనకి బేసిక్ క్వాలిఫికేషన్ ట్వెల్త్ క్లాస్ ఉంటే సరిపోతుందన్నమాట. Twelfth class, diploma, degree and above P G వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మినిమం అయితే ట్వెల్త్ క్లాస్ ఉండాలి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాం, కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే అన్స్టాప్ డాట్ కామ్. దానికి వెళ్ళి మీరు సెర్చ్లో TECH MAHINDRA అని టైప్ చేయండి, మీకు ఈ విధంగా వస్తుంది. ఫస్టే ఉంది చూడండి, అసోసియేట్ టెక్నికల్ సపోర్ట్ అనమాట. ఇది హైదరాబాద్ అండి లొకేషన్. ట్వంటీ సిక్స్త్ జూన్ మీకు అప్డేట్ చేశారు. అండ్ అప్లికేషన్ డెడ్ లైన్ కూడా ఉంది, ఇంకా ఫోర్ డేస్ లెఫ్ట్ అని ఇస్తున్నారు. కాబట్టి ఈ లోపే మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఎలిజిబిలిటీ ఎలా ఉందంటే fresher, graduate, under graduate, post graduate. Freshers ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అండ్ అండర్ గ్రాడ్యుయేట్ అంటున్నారు, అంటే మీకు ట్వెల్త్ క్లాస్ అర్హతతోనే అప్లై చేసుకోవచ్చు అనమాట. Twelfth class graduation, twelfth class diploma, graduation and P G వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే మనకి Tech Mahindra is hiring for the role of associate technical support. So technical support కోసం ఇది తీసుకుంటున్నారు. Responsibilities of the candidates, provide customer support అనేది ఉంటుంది. అంటే ఏంటంటే క్లయింట్కి, కస్టమర్స్కి క్వరీస్ ఉంటాయి కదా, డిఫరెంట్ క్వరీస్ ఉంటాయి, అవన్నీ కూడా మనము క్లియర్ చేయాలన్నమాట, రిజాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఇదే ఉంటుందండి జాబ్ మీకు. దీనికి మనకి రిక్వైర్మెంట్స్ ఏమి ఉండాలి అంటే education, under graduates, graduates and post graduates ఎవరైనా అప్లై చేయొచ్చు ఎవరైనా అప్లై చేయొచ్చు. వర్క్ లొకేషన్ హైదరాబాద్ చెప్తున్నారు, బహదూర్పల్లి TECH MAHINDRA క్యాంపస్ ఉంది కదా, అందులోనే జాబ్ ఉంటుంది. Flexibility twenty four by seven with two rotational offs అంట. అంటే two weekly two off weekly two offs ఉంటాయి మీకు, అది కూడా rotational. So ability to understand the issue and resolve miscellaneous queries. Miscellaneous queries అంటే వివిధ రకాల క్వెరీస్ ఉంటాయి కదా కస్టమర్ నుంచి, అవన్నీ కూడా మనము సాల్వ్ చేయాలన్నమాట. Relevant experience in the international voice process. Voice ప్రాసెస్లో కనుక మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అది బెనిఫిట్ అవుతుందండి. ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, వర్బల్ అండ్ రిటెన్ రెండు కూడా ఉండాలన్నమాట. Good customer handling skills, customer handling skills అనేది ఉండాలి మనకి. Should be comfortable working for night shifts and voice process. So night షిఫ్ట్లు చేయడానికి కూడా విల్లింగ్ ఉండాలి అండ్ వాయిస్ ప్రాసెస్ కూడా ఉండాలన్నమాట. జాబ్ లొకేషన్ హైదరాబాద్ అండి. Minimum zero, maximum six years వరకు కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న అప్లై చేసుకోవచ్చు. వర్కింగ్ డేస్ మీకు ఫైవ్ డేస్ ఉంటుందన్నమాట. Job type office, full time job అండి ఇది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. దీనికోసం మీరు అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. మీరు ఫస్ట్ అన్స్టాప్లో కనుక మీకు అకౌంట్ లేకపోతే దీనిలో ఫస్ట్ అకౌంట్ క్రియేట్ చేయాలండి. సైన్ అప్ అనేది ఉండే ఆప్షన్. సో సైన్ అప్కి వెళ్ళి మీరు సైన్ అప్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి. తర్వాత ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవ్వండి.
ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత మీకు దీని ద్వారా ఓపెన్ చేసి అప్లై చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి. చాలా మంచి ఆపర్చునిటీ అండి. మీకు ఫైవ్ ల్యాక్స్ వరకు, టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుండి ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా శాలరీ వస్తుందన్నమాట పర్ యానం. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ఇమీడియట్గా అప్లై చేసుకో.